Hello traders, welcome to our best trading tricks channel. Friends, ఈ వీడియోలో మనం ఒక ఇంట్రెస్టింగ్ psychology పార్ట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే ఫ్రెండ్స్, మన మార్కెట్లో ఏం చేస్తాం, వన్ డే బిఫోరే మనం స్టాక్ సెలెక్షన్ చేసుకుంటాం, లేకపోతే నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనం ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి ఒక సపోర్ట్ రెసిస్టెన్స్ కూడా తీసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? ఎప్పుడైనా సరే నేను ఇప్పుడు ఇక్కడ ఒక రెసిస్టెన్స్ అనేది తీసుకున్నా ఫ్రెండ్స్. రెసిస్టెన్స్ తీసుకున్న తర్వాత మార్కెట్ ఏమైంది, మనకి 9:15కి మార్కెట్ ఓపెన్ అయింది. మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఒక్కసారిగా మార్కెట్ ఏం చేస్తుందంటే, మనం ఇక్కడ రెసిస్టెన్స్ అనేది ప్లేస్ చేసుకున్నాం. ఓకే, రెసిస్టెన్స్ ప్లేస్ చేసుకున్న తర్వాత మార్కెట్ ఏమైంది ఫ్రెండ్స్, ఒక్కసారిగా గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ ఏమైంది తెలుసా, ఒక్కసారిగా అప్ సైడ్ వెళ్తుంటుంది మార్కెట్. మనం ఏం చేస్తాం, 9:15కి మార్కెట్ ఓపెన్ చేసి చార్ట్ తీసుకుని కూర్చొని ఎప్పుడైతే గ్యాప్ అప్ ఓపెన్ అప్ side వెళ్తుందో, అబ్బా నేను ఇక్కడ రెసిడెన్స్ లైన్ ప్లేస్ చేసుకున్నా, ఇక్కడ మార్కెట్ అప్ సైడ్ వెళ్తుంది, నేను ఏం చేయాలని అర్థం కాక ఏం చేస్తాను తెలుసా, ఒక కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది మనకి. కన్ఫ్యూజ్ వచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ ఎంటర్ అవుతారు ఫ్రెండ్స్, ఎమ్మటే ఇక్కడ ఎంటర్ అవుతారు. కన్ఫ్యూజ్ వచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ ఎంటర్ అవుతాం, ఎందుకంటే మార్కెట్ వెళ్ళిపోతుంది, నేను ఇక్కడ ఎంటర్ కావాల్సిందే, ఖచ్చితంగా నేను ప్రాఫిట్ తీసుకోవాల్సి ఇక్కడ ఎంటర్ అవుతాం. అప్పటికప్పుడు మార్కెట్ ఏమైంది ఫ్రెండ్స్, ఇక్కడున్న మార్కెట్ ఒక్కసారిగా రివర్స్ అయింది. చూసారా ఎంత రివర్స్ అయిందో చూడండి, ఎంత రివర్స్ అయిందో చూడండి. ఇది మోస్ట్ మిస్టేక్ చాలామంది ట్రేడర్స్ చేస్తారు ఫ్రెండ్స్. నేను ఇందులో చెప్పాల్సిన ఏంటంటే, మీకు అసలు చెప్పాల్సిన విషయం, ఎప్పుడైతే మార్కెట్లో మనం ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత మన ట్రేడింగ్ సెటప్ అనేది వన్ డే బిఫోర్ అయి ఉండొచ్చు, మార్కెట్ 9:15కి స్టార్ట్ అయింది అన్నప్పుడు 8:30కి అయి ఉండొచ్చు. మీరు ఒక ప్రీ ప్లాన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ప్లాన్ సెటప్ చేసుకుంటారో ఆ ప్లాన్ ప్రకారమే ఉండాలి. అంతేగాని మార్కెట్ ఉరుకులో పెడుతుందని చెప్పేసి మార్కెట్ అప్ సైడ్ ఉరుకుతుంటే అప్ సైడ్ సెల్ చేయడం ఒకటేసారి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి మార్కెట్ ఏమైంది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్కసారి మార్కెట్ డౌన్ అవుతుంది, ఇక్కడ ఏమైంది ఒక్కసారి మార్కెట్ డౌన్ అవుతుంది. ఇలా మార్కెట్ డౌన్ అవుతుందంటే ఒక్కసారి మనం ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ సెల్ చేయొద్దు, ఎక్కడ పడితే అక్కడ సెల్ చెయ్యం. ఎక్కడ పడితే సెల్ చేస్తే ఏమైంది, ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ ఏమైంది, మీరు ఏం చేస్తారు తెలుసా, ఇక్కడ నుంచి మార్కెట్ ఇలా కిందికి వస్తుందని చెప్పేసి ఏం చేస్తారు, ఈ క్యాండిల్ ఎక్కడో ఎంటర్ అవుతారు, ఇక్కడ ఒకసారి రివర్స్ అయ్యి మన స్టాప్ లాస్ని హిట్ అయిపోద్ది. నిజమా కదా? ప్రొఫెషనల్ ట్రేడర్స్ అనేవాళ్ళు ఇలా ఎప్పుడు చెయ్యరు. కాకపోతే ఎక్కువ లాస్ అయ్యేది ఎవరంటే రిటైలర్స్ ట్రేడర్సే. రిటైలర్స్ ఎక్కడ పొరపాటు చేస్తారంటే ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్లనే. ఎప్పుడైనా సరే మనం ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత ఆ ప్లాన్కే కట్టుబడి ఉండాలి. మనకు ఓపిక, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ మార్కెట్లో. మీరు ఇక్కడ ట్రేడ్ చేశారు, ఇక్కడ మార్కెట్ ఇక్కడ బ్రేక్ అయింది, ఇక్కడ రీటెస్ట్ చేసుకుంటుంది. రీటెస్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏదైనా ప్యాటర్న్ వస్తే మనం ఎంటర్ కావాలి అంతే. ఇక్కడ మార్కెట్ ఎంత ఒక 1000 పాయింట్స్ వెళ్ళిపోనియండి, 2000 పాయింట్స్ వెళ్ళిపోనియండి, మనకి ఎలాంటి సంబంధం లేదు, ఎట్టు పోయినా సంబంధం లేదు. మనం ప్లాన్ చేసుకున్న ప్రకారం ట్రేడింగ్ వచ్చిందా రాలేదా, ఎస్, అంతే, ఇనఫ్. మనం ఎప్పుడైతే ఒక ప్లాన్ చేసుకుంటామో ఆ ప్లాన్ ప్రకారం ట్రేడింగ్ వచ్చినప్పుడు మాత్రమే మనం ఎంటర్ కావాలి, స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా ప్రాఫిట్ రాగానే ఎగ్జిట్ కావాలి. అంతేగాని మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందని ఒకటేసారి అప్ సైడ్ బై చేయడం, మార్కెట్ డౌన్ సైడ్ వెళ్తున్న ఎమ్మటే ఎప్పుడు కూడా చేయొద్దు. స్టాక్ మార్కెట్లో పేషెన్స్ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మార్కెట్ సెంటిమెంట్ని మనం అర్థం చేసుకుంటామో, సపోజ్ మార్కెట్ ఈరోజు అప్ ట్రెండ్లో ఉంది అని చెప్పి మనకు తెలిసిందనుకో, మనం కూడా బై సైడే ఉండాలి. మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉంది, ఈరోజు డౌన్ ట్రెండ్ ఉంది, మార్కెట్ డౌన్ అవుతుంది అని చెప్పినప్పుడు మనం కూడా సెల్ సైడే ఉండాలి. మార్కెట్కి ఎప్పుడు కూడా మనం ఎగ్నెస్ట్గా ఉండొద్దు. మార్కెట్ అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు సెల్ చేయడం, లేకపోతే డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు బై చేయడం, ప్రాపర్ స్టాప్ లాస్ పెట్టకపోవడం, ఇలాంటివి అనేది ఎప్పుడు కూడా చేయొద్దు మార్కెట్లో. ఇలాంటివి చేయడం వల్ల ఏమైందంటే ఖచ్చితంగా మనం మనీ అనేది లాస్ అవుతాం. మనం మనీ లాస్ అయిన తర్వాత ఏమైంది, అరే స్టాక్ మార్కెట్ వేస్ట్, అసలు నేను మా ఫ్రెండ్స్ చాలామంది చెప్తే నేను స్టాక్ మార్కెట్లోకి వచ్చాను, అనవసరంగా నేను డబ్బులు ఇందులో లాస్ చేసుకున్నాను అని చెప్పేసి మనకే నమ్మకం కోల్పోతాం. నమ్మకం కోల్పోయి మార్కెట్ మీద ఒక అపోహ పెంచుకొని మంచి బిజినెస్ మనం దూరం చేసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈ సినారియో మనకు 25th 26th డేలో వచ్చిందే. ఇది నేను చూపించేది ఎక్కడో కాదు. మ్యాక్సిమం ఇక్కడ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత మన ప్లాన్ ప్రకారం ఎప్పుడైతే ప్రీ ప్లాన్గా చేసుకుంటారో ఆ ప్లాన్ ప్రకారమే మనం మార్కెట్లో అనేది ఎంట్రీ కావాల్సి ఉంటుంది. ఎప్పటికి కూడా మనం మార్కెట్ ఎగనిస్ట్గా చెయ్యొద్దు. ఓకేనా friends? Thank you friends, thank you so much. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్దాం అనుకున్నాను. Thank you.